కుటుంబ సమేతంగా చూడదగ్గ సినిమా తీశామని ప్రముఖ నటులు రాజశేఖర్ చెప్పారు. శేఖర్ సినిమా ఈ నెల 20న విడుదల కానున్న సందర్భంగా తన కుటుంబ సభ్యులతో కలిసి సింహాద్రి అప్పన్నను దర్శించుకున్నారు. ప్రేక్షకులను శేఖర్ సినిమా అలరిస్తుందన్నారు. గతంలో తాను నటించిన రథయాత్ర సినిమా షూటింగ్ సింహగిరిపై జరగడంతో విజయం సాధించిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. అప్పన్న స్వామిని దర్శించుకున్న వారిలో భరణి, రవివర్మ ఉన్నారు. వీరికి ట్రస్టీ వారణాసి దినేష్ రాజ్ స్వాగతం పలికారు.
అన్న, మీరు కొంచెం సెల్ఫీలు అయిపోతే మేము వాయిస్ తీసుకుంటాం.
సైడ్కి వెళ్ళండి అమ్మా, సైడ్కి వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి అమ్మా, అలా సైడ్కి వెళ్ళండి అమ్మా.
చేసాం సినిమా మొత్తం. అన్ని మా రాజశేఖర్ గారి సినిమా రాజు దగ్గర నుంచి, సూర్యుడి దగ్గర నుంచి అన్ని మన రాజమండ్రి, తాడేపల్లిగూడెం, తణుకు, విజయవాడ ఇక్కడే కదా మనం చేసేది.
మేడం, ఈ సినిమా ఏంటి కథ సారాంశం ఏంటి, ఎలా ఉంటుంది?
కథ చెప్పేస్తే మా సినిమాకి ఎవరు రారు కదా. May 20th మా సినిమా రిలీజ్. అందరూ మీరు కుటుంబంతో వచ్చి మా సినిమాని చూడాలి. మన ఈ దేవుడి గురించి మీ అందరికీ తెలుసు, సింహాద్రప్పన్న గురించి. ఆయన లంచాలకి లొంగరు. మంచి మనసుతో ఆయన్ని నమ్మితే తప్పకుండా మనం అనుకున్నది జరిపిస్తారన్న గట్టి నమ్మకంతో చాలా అంటే అలా అదే విధంగా మంచి మనసు మాకుంది. ఆ దేవుడికి తెలుసు మేము ఎంత కష్టపడ్డామో, ఆ భగవంతుడికి తెలుసు. ఆయనకి మా కష్టాలు నష్టాలు చెప్పుకొని ఒక మంచి దారి చూపించమని అడగడానికి వచ్చాము. ప్లీజ్ May 20th మా సినిమా రిలీజ్, అందరూ చూడండి.
సార్, చాలా రోజుల తర్వాత స్వామివారి దర్శనంకి వచ్చారు.
నమస్తే. అవును,
దర్శనం రావడం కారణం ఏంటి
ఏం చెప్పాలి, సెల్ఫిష్నెస్ అంటే సెల్ఫిష్నెస్ తెలుగు ఏంటి?
సార్?
స్వార్థం. ఏం స్వార్థం అంటే, ఇప్పుడు శేఖర్ అని ఓ సినిమా చేసి రెడీ అయింది. May 20th release కాబోతుంది. ఆ సినిమా పెద్ద విజయం సాధించాలి అని మేము వచ్చాము. వచ్చి దేవుడికి దండం పెట్టుకోవడానికి వచ్చాము. దండం పెట్టుకున్నాము.
తప్పకుండా దేవుడు దాని కోరిక తీరుస్తారు, సినిమాని విజయం చేస్తారన్న నమ్మకంతో ఈ గుడికి రథయాత్ర అన్న సినిమా చాలా రోజులు ఇక్కడ షూటింగ్ కూడా చేశారు. సో నేను, jeevitha, పిల్లలు, మా శేఖర్ టీం, భరణి గారు, రవివర్మ గారు, అందరూ వచ్చాము. అదే అండి.
సరే.
ప్రభుత్వ.